రాయలసీమకు కూటమి ప్రభుత్వం వలన జరుగుతున్న నీటి ప్రాజెక్టుల విషయంలో జరుగుతున్న అన్యాయాన్ని ఇప్పుడే పెద్దలు వెంకటరామన్ గారు పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఈరోజు రాయలసీమ వాసులంతా కూడా వారి వాయిస్ వినిపించకుండా పోతే రాబోయే కాలాలలో మనకు సాగునీరు కాదు కదా, తాగునీరు కూడా ఉండే అవకాశం లేదని చెప్పి మనవి చేసుకుంటున్నాం. మేము ఒక్కటే మాట్లాడుతున్నాం, కన్స్ట్రక్టివ్గా క్రిటిసైజ్ చేయదలుచుకున్నామే కానీ మేము ఎక్కడ కూడా ఒక ఎవిడెన్స్ బేస్డ్గానే ఈరోజు మేము చెప్తున్నాం. తెలంగాణ ముఖ్యమంత్రి గారు అసెంబ్లీ సాక్షిగా రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని నిలిపివేయగలిగాను చంద్రబాబు గారితో అని చెప్పడం జరిగింది. మీరు ఒక్కసారి గమనిస్తే గతంలో కూడా రాయలసీమ కోసం ఇంతకుముందు పెద్దలు వెంకటరామన్ గారు చెప్పారు, ఎన్టీఆర్ గారి హయాంలో కృష్ణా జలాలు ఇక్కడికి ప్రారంభం అనేది జరిగింది. అందుకు కూడా కారణం ఆలోచిస్తూ వస్తే తెలుగుదేశం పార్టీ ఎప్పుడు చూసినా కూడా తెలుగుగంగ ప్రాజెక్టు మొదలుపెట్టినప్పుడు కూడా చెన్నై వారికి నీళ్ళు ఇస్తానని చెప్పి ఉద్దేశంతో 5 టీఎంసీలు వాళ్ళకి ఇస్తామనే ఉద్దేశంతో జరిగిన మొదలుపెట్టిన ప్రాజెక్ట్ అది. అదేవిధంగా మన ఆ రోజు పెద్దలు వెంకటరామన్న గారు ఇంకా నాయకులంతా కూడా రాజకీయాల్లో రాకముందే రాయలసీమ ఉద్యమం జరిగినప్పుడు, ఉద్యమం ఉధృతమైనప్పుడు వాళ్ళు ఈ హంద్రీనీవా, గాలేరు నగరి లాంటి ప్రాజెక్టులు చేపడతామని చెప్పడం జరిగింది. ఆ ప్రాజెక్టులు చెప్పిన తర్వాత వాళ్ళంతకు వారే మీకు అందరికీ గుర్తుంటుంది, 40 టీఎంసీలు హంద్రీనీవా ద్వారా వస్తే అది లిఫ్ట్ ఇరిగేషన్లో సాధ్యమయ్యే అవకాశం లేదు సాగునీరుకి అని చెప్పి ఒక క్వశ్చనీర్ పంపించారు ప్రతి ఒక్కరికి పబ్లిక్ ఒపీనియన్ కోసం అని చెప్పి. 5 టీఎంసీలు నీళ్ళు పంపించి తాగునీరు ఇస్తే సరిపోతుందా అని. అంటే ఇక్కడ ఉద్దేశం ఏమంటే ఏ ప్రాజెక్టులు తీసుకున్నా తెలుగుదేశం ప్రభుత్వం గతంలో నుంచి ఇప్పటి వరకు కూడా మీరు ఏ ప్రాజెక్టులన్నా తీసుకోండి, ఏ అభివృద్ధి కార్యక్రమాలన్నా తీసుకోండి, ప్రజలలో కదలిక ఏర్పడి వాళ్ళల్లో ఒక ఉద్యమంగా తయారయ్యేటప్పుడు దాన్ని అణగదొక్కేందుకు తెలివిగా ఓ ప్రాజెక్టు ప్రపోజ్ చేయడం జరుగుతుంది. ఆ తర్వాత ప్రజల చేతనే ఒప్పించేందుకు, ఎందుకంటే అప్పటికున్న పరిస్థితుల్లో దీన్ని లిఫ్ట్ ఇరిగేషన్ సాధ్యం కాదని చెప్పించి దాన్ని తగ్గించే కుచించే ప్రయత్నం చేయడం జరిగింది. ఈ రోజు నేను ఎందుకు ఇది చెప్తున్నానంటే రాజశేఖర రెడ్డి గారు ఆలోచన విధానం, ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచన విధానం తీసుకుంటూ వస్తే ప్రజలను ఒప్పించేందుకు కాదు, ఇది సాధ్యమయ్యే పనేనా అని చాలామంది మనసులో అనుకున్న వాళ్ళందరికీ అర్థమయ్యే విధంగా ఆ రోజు రాయలసీమ వాసులందరికీ కూడా న్యాయం జరిగే విధంగా పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ తీసుకురావడం, 40 టీఎంసీలు వాటర్ని తీసుకొచ్చే ప్రయత్నాలు చేయడం జరిగితే తర్వాత సాధ్యాసాధ్యాలు తీసుకుంటూ వచ్చినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని ఒక్కసారిగా మనం ఈ వర్షం ఎప్పుడు ఒక్కసారి వచ్చినప్పుడు ఆ క్యాచ్మెంట్ తీసుకునేంత పరిస్థితి లేనప్పుడు కాలువలు పెంపొందని తీసుకొని ఇంతకుముందు వెంకటరామరెడ్డి గారు చెప్పినట్టు 4 టీఎంసీలు 7 టీఎంసీల వరకు ఒకసారిగా రోజుకు డ్రా చేస్తా పోతా వస్తే మనకు నీటి నిల్వ సామర్థ్యం పెంచుకుని కాలువల ద్వారా అందిన కానీ ఇవ్వచ్చనే పరిస్థితులు చేయటం జరిగింది. అంటే నిర్ణయాలు తీసుకునేటప్పుడు ప్రజలను మభ్యపెట్టేందుకోసం చేసే చర్యలు కాకుండా రీజనల్ ఇంబ్యాలెన్సెస్ లేకుండా రాయలసీమలో జరిగిన రాయలసీమల ప్రజలందరికీ న్యాయం జరిగే విధంగా ఆలోచన విధానం రాజశేఖర రెడ్డి గారి కుటుంబానికి, చంద్రబాబు తెలుగుదేశం వారికి నేను వ్యత్యాసం ఉంది మనవి చేసుకుంటున్నా. కాబట్టి ఈరోజు నేను అందరినీ విజ్ఞప్తి చేసేది ఏమంటే, ఇక్కడే కాకుండా మీరు ఎక్కడైనా చూసుకోండి, అభివృద్ధి పథకం తీసుకుంటూ వస్తే మా చిత్తూరు జిల్లాకు నీళ్లు తీసుకుంటా ఒక నిర్ణయం జరిగింది. చిత్తూరు జిల్లాకు నీళ్లకు ఇచ్చేటప్పుడు 6 TMC water Kandaleru నుంచి నీళ్ళు ఇచ్చేదానికి చర్యలు చేపట్టారు. ఆ చర్యలు దానికి గ్రాంట్ కూడా ఫారిన్ గ్రాంట్ 50%, IDSF grant 50% ఇచ్చి ల్యాండ్ అక్విజిషన్ కంప్లీట్ చేసి నీళ్లను కూడా 6 TMC, 4.5 TMC వచ్చిందను డ్రింకింగ్ వాటర్కు, 1.5 TMC industrial జోన్కు ఈ విధంగా చేపట్టినా కూడా ఆ పొలిటికల్ రీజన్స్ ద్వారా మాత్రమే ఆ ఇచ్చిన గ్రాంటు కూడా లేకుండా ఆ పథకాన్ని పూర్తిగా తొక్కివేయడం జరిగింది. అంటే నేను మనవి చేసుకునేది, అభివృద్ధి కోసం చేస్తామని చెప్పే మీరు అభివృద్ధి కోసం కాకుండా ప్రజలను ఎప్పటికప్పటికి మభ్యపెట్టే విధానంగా మాత్రమే మీరు ప్రాజెక్టులు చెప్పి మీకు అనుకూలంగా ఈరోజు రేవంత్ రెడ్డి గారి ప్రజల కోసమో ఇంకోరి కోసం మీరు దాన్ని నిలిపేయడం జరిగింది. ఇది కాకుండా మీరు గతంలో గమనిస్తే పెద్ద వెంకటరమణ గారు చెప్పినట్లు పై రాష్ట్రాల్లో మీరు ఎస్ఎం కృష్ణ చూసింటారు. మనకు అన్యాయం జరిగినా కూడా ఆయన సుప్రీంకోర్టు ఆయన మీద కంటెంప్ట్ వేసినా కూడా ఆయన ఏరియాను ప్రొటెక్ట్ చేసుకునేదానికి ఆలమట్టి కట్టేదానికి చర్యలు చేసుకుంటూ పోవడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఆయన మనకు చెప్పేది ఏమంటే, ఇప్పుడు కృష్ణా జలాలు పోలవరం నిర్మాణం కంప్లీట్ చేస్తే మనకు నీళ్లు మొత్తం వస్తాయి, మీకు రాయలసీమకు నీళ్ళు ఇస్తామని. ఇవంతా ఏ విధంగా ఉంటుందంటే ఎండమావులు నీరు చూపించి ఆ నీరుని మీరు తీసుకోండి అని చెప్పే విధంగా ఉంటుంది. ఎందుకంటే పోలవరం నిర్మాణం అయ్యే పరిస్థితి ఇప్పటికప్పటికీ లేని పరిస్థితి లేదు. ఎందుకంటే గతంలో మీరే చెప్పారు కౌన్సిల్లోనే 2019 కంతా పోలవరం నిర్మాణం నేను కంప్లీట్ చేస్తాను, ఛాలెంజ్ చేస్తున్నాను అని. నిర్మాణం ఇంతవరకు కంప్లీట్ కాల. ఈ విధంగా ప్రతి ఒక్క విషయంలోనూ మభ్యపెట్టే విధానం మానుకొని దయచేసి మేము అడగడం ఒకటే ఒకటి, రాయలసీమ వాసులు ఉన్న బాధలను రాయలసీమ వాసిగా గుర్తించి ఎక్కడైతే మీరు బాగా సంపద ఉందో ఆ సంపద తాను సంపద సృష్టిస్తున్నారని చెప్పి విధంగా కాకుండా రీజనల్ ఇంబ్యాలెన్సెస్ లేకుండా ప్రతి రీజన్ను కూడా అభివృద్ధి చేస్తూ, ముఖ్యంగా ఈ ఒక్కసారి మీరు తప్పుదనం చేస్తే రాయలసీమ వాసుకు తాగునీరు కూడా ఉండని చెప్పి మనవి చేసుకుంటూ, దయచేసి దీన్ని ఈ ప్రాజెక్టును నీళ్ళు ఇచ్చే విధంగా చర్యలు చేపట్టాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నా.